యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 14వ అధ్యాయం 29వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. దీర్ఘశాంతం గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానంగా పొందును. దీర్ఘశాంతం కలిగి ఉంటే మంచి వివేకంతో నింపబడతాం. కోపం కలిగి ఉంటే మూఢత్వం బహుమానంగా వస్తుంది. ఎవరైనా బహుమానాలంటే మంచివే కోరుకుంటాం, కానీ మూర్ఖత్వాన్ని కోరుకోం కదా. అదే కోపం తగ్గించుకుని దీర్ఘశాంతం కలిగి ఉంటే వివేకులంగా గుర్తింపబడతాం. దీర్ఘశాంతం కలిగి ఉండడం చాలా కష్టం, కానీ ప్రార్థనతో, దేవుని సహాయంతో క్రమంగా దీర్ఘశాంతంను అలవర్చుకోవాలి. మనం ఎప్పుడైతే దీర్ఘశాంతం కలిగి ఉండాలి అని అనుకుంటామో అప్పుడే ఎక్కువగా కోపం తెప్పించే సంఘటనలు ఎదురవుతాయి. మెల్లగా కోపాన్ని జయిస్తూ దీర్ఘశాంతంగా ఉండడం ప్రాక్టీస్ చేస్తూ రావాలి. ఆ విధంగా ప్రార్థిస్తూ ఉండాలి. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రూబెన్ అనే యవ్వనస్తునికి కోపం చాలా ఎక్కువ. ముక్కు మీద కోపం ఉంటుంది అతనికి అని అందరూ అనేవారు. ఒకసారి వాక్యం చదువుతుండగా దేవుడు కోపం తగ్గించుకో, దీర్ఘశాంతం కలిగి వివేకివిక, మూర్ఖుడిగా ఉండిపోకు అని మాట్లాడారు. అప్పటి నుండి కోపం తెచ్చుకోకుండా ఉండటానికి దేవుని సహాయం అడుగుతూ శాంతంగా ఉండటానికి ప్రయత్నించసాగాడు. కొన్నిసార్లు ఫెయిల్ అయినా కొన్నిసార్లు పాస్ అయ్యేవాడు. క్రమంగా శాంతంగా ఉండసాగాడు. ఒకసారి ఒక జాబ్ కోసం ఇంటర్వ్యూ కని ఒక ఆఫీస్కు వెళ్ళాడు. అక్కడ వెయిటింగ్ హాల్లో ఇంటర్వ్యూ కోసం వచ్చిన వారంతా కూర్చుని ఉన్నారు. రూబెన్ పక్కన కూర్చున్న వ్యక్తి మంచి సూటు బూటు వేసుకుని వచ్చాడు. కానీ ఇక్కడ చాలా వేడిగా ఉంది, ఇతను సూటు ఎలా భరిస్తున్నాడో అని అనుకున్నాడు. కాసేపటికి అతను లేచి ఫ్యాన్ ఆపేశాడు. ముందే వేడిగా ఉంది, ఇతను సూట్ కూడా వేసుకున్నాడు, ఇంకా ఫ్యాన్ ఆపేస్తున్నాడు అని అనుకుంటూ బాగా చెమటలు పడుతూ ఉంటే తుడుచుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇంటర్వ్యూ కోసం వచ్చిన వారంతా అతని వైపు ఆశ్చర్యంగా చూసి కాసేపటికి ఒకతను వెళ్ళి ఫ్యాన్ వేశాడు. మళ్ళీ 5 నిమిషాలు కూడా కాకముందే ఇతను వెళ్ళి ఫ్యాన్ ఆపేశాడు. ఇలా 2-3 సార్లు జరిగింది. ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోగా చివరకు వీరిద్దరే ఉన్నారు. అప్పుడు అతను, బ్రదర్ ఏమీ అనుకోకండి, నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, చెమట రూపంలో నీరు వెళ్ళిపోకపోతే బాడీ మొత్తం వాపు వస్తుంది, అప్పుడు నాకు ఊపిరి ఆడటం కూడా ఇబ్బంది అవుతుంది, అందుకని నేను ఫ్యాన్ ఆపుతున్నాను అని చెప్పాడు. అంతవరకు చెమటలతో కోపాన్ని అణిచిపెట్టుకుంటూ ఉన్న రూబెన్ ఒక్కసారిగా అతన్ని కోపగించుకుని బాధపరచకుండా ఉండేలా శక్తినిచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అతని కోసం ప్రార్థన చేసి అతనికి యేసుప్రభు వారిని పరిచయం చేశాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో, ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. ఈ లోకంలో దేవుడు మనల్ని ఎన్నుకుని ఏర్పరచుకున్నది మన ద్వారా ఆయన నీతి నెరవేర్చటానికి, ప్రచురపరచటానికి. మనం ఆయన నీతిని నెరవేర్చాలంటే కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అది కూడా ఆయన సహాయంతోనే చేయాలి. మనం ఉపమానంలో తెలుసుకున్న రూబేన్కి ముందు ముక్కు మీద కోపం ఉండేది, కానీ ప్రార్థనతో కోపాన్ని అదుపులో ఉంచుకోవటం ద్వారా ఒకరికి స్వస్థతనివ్వటమే కాకుండా అతన్ని రక్షించగలిగాడు, దేవుని రాజ్య వ్యాప్తిని చేయగలిగాడు. మనం కూడా కష్టమే అయినా దేవుని సహాయంతో కోపాన్ని అదుపులో ఉంచుకుని దీర్ఘశాంతం కలిగి ఉండి దేవుని నీతిని నెరవేరుద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, దీర్ఘశాంతం కలిగి వివేకులుగా ఉండండి అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. అలాగే దీర్ఘశాంతంతో మీ నీతిని ప్రచురపరచి మీ రాజ్య వ్యాప్తికి కృషి చేసేలా శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరైనా కోపాన్ని జయించలేక ఇబ్బంది పడుతూ ఉంటే ఇప్పుడే వారిని దర్శించి వారికి ఇది మొదలుకొని దీర్ఘశాంతం కలిగి ఉండేందుకు శక్తినిచ్చి సహాయం చేయండి. ఇంకా ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్న వారికి కదలని ఆర్థిక సమృద్ధిలోనికి నడిపించండి. అనారోగ్యాలతో బాధపడుచున్న వారికి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో సమస్యలతో ఇబ్బంది పడుచున్న వారికి శాంతి సమాధానాలను, ఐక్యతను దయచేయండి. వివాహం కాని యవ్వనస్తులకు వెంటనే వివాహం జరిపించండి. గర్భఫలం లేని వారికి ఇప్పుడే గర్భఫలం దయచేయండి. మేము ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యబ్బేజు ప్రార్థన చాలా చిన్న ప్రార్థన, కానీ బహుశక్తివంతమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన, తాను అడిగినవి తప్పక పొందుకుంటాననే గొప్ప నమ్మిక కలిగిన ప్రార్థన.
కేవలం 4 మాటల్లో సూటిగా దేవుని ప్రార్థించి తనకు కావలసినది పొందుకున్నాడు యబ్బేజు. తన సరిహద్దును విశాల